కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ ఆల్ ఈస్ వెల్. కథ మొదలు పెడదాం. మనం సంక్రాంతి షాపింగ్కి కొత్తగా ఓపెన్ చేసిన షాపింగ్ మాల్కి వెళ్దామని రోజు చెవిలో ఇల్లు కట్టుకుని పోరు పెట్టినా అసలు వినపడనట్లు ప్రవర్తిస్తున్నారు. అసలు ఏంటి మీ ఉద్దేశం? ఏంటి చెప్పండి? అమీతుమీ తేల్చుకునే ఉద్దేశంతో చీర నడుం చుట్టూ బిగించి అంది మంగభాను. ఎందుకే అక్కడికి? షాపింగ్ మాల్స్ వాళ్ళు ఆఫర్ల పేరిట డబ్బులు దండిగా లాక్కుంటారు. మనం ఎప్పుడు వెళ్ళే బట్టల షాప్కు వెళ్దాం అన్నాడు పీనాసి అప్పారావు. అలా కుదరదంటే కుదరదు. ఏది ఏమైనా మనం పండుగలో హ్యాపీగా ఉండాలంటే వాళ్ళ మాల్కి వస్తేనే సాధ్యమవుతుందని వాళ్ళు ఇంటింటికి కాగితాలు పంచారు. అందుకే మనం అక్కడికే వెళ్ళాలి అంది మంగభాను. ఇదిగో చూడు భాను, నా దగ్గర ఉన్న బడ్జెట్ దాటితే నేను తల తాకట్టు పెట్టాల్సి వస్తుంది. నువ్వు భారీ ఎత్తులో కొనను అంటేనే నేను అక్కడికి తీసుకెళ్తాను. బాబీగాడిది ఎదిగే వయసు, వాడికి ఎక్కువ ఖరీదులో కొనకు. నీకు, బాబీగాడికి, నాకు 5,000ల్లో బట్టలు కొనాలి. అలాగని నాకు ముందు మాట ఇవ్వు, చెయ్యి చాస్తూ అన్నాడు అప్పారావు. మాటే కదా, దానికిదేం భాగ్యం? అతని చేతిలో చెయ్యి వేసింది భాను. పక్క నుండి చేతిలో చెయ్యేసి చెప్పు భాను అంటూ పాట అందుకున్నాడు అప్పారావు. ఆల్వేస్ హ్యాపీ పేరుతో కొత్తగా పెట్టిన షాపింగ్ మాల్కి అప్పారావు భాను బాబీతో కలిసి వెళ్ళారు. భాను బండి దిగడం ఆలస్యం. అప్పారావుని వదిలిపెట్టి బాబీని ఒక చేత్తో లాక్కుంటూ లోపలకు పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. అప్పారావు రంగుల లైట్లతో అద్దాలతో దగదగ మెరిసిపోతున్న మాల్ని కళ్ళప్పగించి చూస్తూ నిలబడిపోయాడు. కాసేపటికి భాను తను పక్కన లేదన్న స్పృహ వచ్చింది. ఆమె కోసం వెతుక్కుంటూ లోపలకు అడుగు పెట్టాడు. ఎదురుగా ఉన్న బొమ్మకు కట్టిన చీరను చూసి మురిసిపోతున్న మంగభాను కనిపించింది. అమ్మో, అదెంత ఖరీదులో ఉందో ఏంటో అనుకుంటూ పరుగులాంటి నడకతో ఆమెను చేరాడు అప్పారావు. భాను, అలా చెప్పా పెట్టకుండా వచ్చేస్తే ఎక్కడని వెతకాలి గొనిగాడు అప్పారావు. ఇక్కడ కాదు అక్కడ చూద్దాం రండి అంటూ ముందుకు దూసుకెళ్ళి అక్కడ చీరలు వెతుక్కుంటుంది భాను. ఆమె ఏ చీర పట్టుకుంటే ఆ చీర బిల్ చూస్తూ కంగారు పడుతున్నాడు అప్పారావు. సార్, మీరు అదృష్టవంతులు. మేడం, మీ సెలెక్షన్ చాలా బాగుంది.
మంచి నాణ్యత ఎంపిక చేస్తున్నారు అని అక్కడ సేల్స్ గర్ల్ అంటుంటే అప్పారావుకు బీపీ పెరిగిపోతుంది. మేడం, 2024లో ఈ డిజైన్ చాలా ట్రెండ్ అయ్యిందని అందరూ అంటున్నారు. ఇది 10,000 రూపాయల చీర, కానీ మీరు కట్టుకుంటే 1,00,000 రూపాయల చీరలా కనిపిస్తుంది. మీకు బాగా నప్పుతుంది అంది సేల్స్ గర్ల్. సేల్స్ గర్ల్ మాటలకు ఉబ్బి తబ్బిబ్బైన భాను ఆ చీర భుజం పైన వేసుకొని అద్దం ముందు నిలబడి ఫోజులిస్తోంది. అబ్బే, నీకు అస్సలు బాగాలేదు కంగారుగా అన్నాడు అప్పారావు. మేడం, మీకు దిష్టి తగులుతుందని సార్ భయపడుతున్నాడు, అందుకే అలా అంటున్నారు. మీరు ఇప్పుడు అచ్చు హీరోయిన్ అనుష్కలా ఉన్నారు అంది సేల్స్ గర్ల్. మంగభానుకి అద్దంలో తనకు మారుగా అనుష్క కనిపించింది. ఇంకేముంది, ఆమె కళ్ళల్లో తేలిపోతుంది, ఊగిపోతుంది. బాబు, మీ అమ్మ ఈ చీరలో చాలా బాగుంది కదా అని అక్కడే ఉన్న బాబీని కూడా అడిగింది సేల్స్ గర్ల్. అవునమ్మా, ఈ చీర భలే మెరుస్తోంది అన్నాడు బాబీ. మెరిసిపోయి మురిసిపోయిన భాను మళ్ళీ కలల్లో మునుగుతూ తేలుతోంది. అప్పటికే చీర రేట్ చూసిన అప్పారావుకు భారీగా ముచ్చెమటలు పడుతున్నాయి. అబ్బే, అస్సలు బాగలేదు భాను, ఈ అమ్మాయి నీకు అబద్ధం చెప్తుంది అన్నాడు అప్పారావు ముందుకు వెనక్కి ఊగిపోతూ. ఈ ఇయర్ ట్రెండ్ సార్ ఇది. మేడం మీ పక్కన అనుష్కలా కనిపిస్తుంటే మీకేగా మంచిది. నిజానికి మీరు కూడా హీరో ప్రభాస్లా ఉన్నారు. మీకు ప్రభాస్ వేసుకునే డ్రెస్లు థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి మేడం. షాపింగ్ అయ్యాక మీరు అక్కడకు వెళ్ళండి. బాబు కోసం జూనియర్ ప్రభాస్ డ్రెస్లు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. మీరు అవన్నీ తీసుకోండి సార్ అంది సేల్స్ గర్ల్. అవును, అది కూడా నిజమే. నేను ఈ చీర కట్టుకున్నప్పుడు మీరు కూడా నా పక్కన ప్రభాస్లా ఉండాలి కదా. థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం పదండి అంది భాను భుజం మీద నుండి చీర తీయకుండా. అమ్మో, నువ్వు ఈ చీర తీసుకోవద్దే, నీకు దండం పెడతాను. నాకు ఏ బట్టలు వద్దు, నేను ఎక్కడకు రాను అని అక్కడే తల పట్టుకొని కూర్చున్నాడు అప్పారావు. మీరు తీసుకోవద్దు కానీ ఇక్కడే కూర్చొని అందరినీ చూడండి, నేను బాబీగాడు వెళ్ళి తీసుకుంటాము అని అప్పారావు దగ్గర నుండి పర్స్ తీసుకొని ఎంచక్కా కిడ్స్ ఫ్లోర్ వైపు బాబీ చెయ్యి పట్టుకొని వెళ్ళిపోయింది మంగభాను.
షాపింగ్కి రావడం వరకే ఆడవారికి మగవారి అనుమతి కావాలి. తీరా వచ్చాక వారికి ఎటువంటి అదుపు ఉండదు. సేమ్ పించ్ బ్రో అన్నాడు అప్పటి వరకు వీళ్లను గమనిస్తున్న సేల్స్ మ్యాన్ చిప్పారావు. అలా వదిలేస్తే గాలిపటాలలాగా ఆకాశంలోకి ఎగిరిపోతారు. నేను వెళ్ళి ఆపాలి బ్రో నెత్తి కొట్టుకుంటూ అన్నాడు అప్పారావు. అదంతా నీ పిచ్చి భ్రమ బ్రో. ఒకప్పుడు నేను ఈ షాప్ ఓనర్ని. మా ఆవిడ తరచుగా పుట్టింటి వారిని తీసుకొచ్చి షాప్ మీద దాడి చేయటంతో అప్పుల పాలయ్యాను. షాప్ మీద భ్రాంతితో వదలకుండా ఇందులోనే పనిచేస్తున్నాను. భార్యలనే గాలిపటాలను ఎగరకుండా కట్టే తాడు మన చేతిలో ఎప్పటికీ ఉండదు బ్రో వేదాంతిలా అన్నాడు చిప్పారావు. అప్పారావు అయోమయంలో పడిపోయి పిచ్చి చూపులు చూస్తున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.